హాయ్ అండి, ఈ ఫోటో చూసారా? ఇది మా అమ్మండి. రిటైర్మెంట్ ఫంక్షన్కి షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఆమెకి ఇట్లా అలంకరించుకోవడం అసలు ఇష్టం ఉండదు. కానీ నేనైతే ఫోర్స్ చేశానన్నమాట. అమ్మ, ఇంకెప్పుడు వేసుకుంటావమ్మా, ప్లీజ్ మా కోసం వేసుకో అంటే, ఆమె ఆ గాజులు, ఆ లాకెట్ అవన్నీ వేసుకొని ఎంత సంతోషంగా, ఒక ఫోటోకి పోజ్ ఇయ్యమ్మా అంటే ఈ విధంగా నవ్వుతూ ఫోటో ఇచ్చిందండి. ఇంకా షాప్ నుంచి నాన్నకి వీడియో కాల్ చేసి నాన్నకు చూపించి, బాగుందా, ఇవి తీసుకోనా, ఈ విధంగా వేసుకోనా అని చెప్పి నాన్న పర్మిషన్ తీసుకొని ఆమె అయితే అవి వేసుకుందనమాట, కొనుక్కుంది. ఆమె ప్రతి చిన్న విషయానికి కూడా మా నాన్న పర్మిషన్ అడుగుతుందండి. నాకైతే అది చాలా నచ్చుతుంది. ఆమె కామన్ క్యాడర్ కాదు, ఒక స్కూల్ హెచ్ఎం. ఆమె కింద ఎంతమంది సబార్డినేటర్స్ ఉన్నా ప్రతి చిన్న విషయానికి నాన్న పర్మిషన్ తీసుకుంటుందండి.